అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part sixty eight. Sharma గారు ఎప్పుడో స్పృహ కోల్పోతే నా తండ్రిని హాస్పిటల్లో జాయిన్ చేయించండి అని వేడుకుంది వైషు. ఇక తన మాటని పట్టించుకొని పోలీసులు వైషుని తీసుకొని వెళ్ళిపోయారు. ఎఫ్ఐఆర్ వాళ్ళిష్టం వచ్చింది రాసుకొని వైషుని అరెస్ట్ చేశారు. మేము వెళ్ళేసరికి శర్మ గారు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే హాస్పిటల్లో అడ్మిట్ చేశాం అన్నాడు రోహిత్. ఇక వెంటనే వైషు కోసం బయలుదేరాడు రిషి. అతనికి తెలిసిన ఎస్ఐకి కాల్ చేసి మ్యాటర్ చెప్పాడు. వైషు గల అమ్మాయిని అసలు అరెస్ట్ చేయలేదు, మాకెవరు అసలు ఇన్ఫామ్ కూడా చేయలేదు, అలాంటిది అరెస్ట్ ఎలా చేస్తాం, మీరు పొరబడ్డారేమో అంటున్న ఎస్ఐ మాటలకి షడాప్ అంటూ అరిచాడు రిషి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను స్టేషన్కి చేరుకునేసరికి నా వైషు నా కళ్ళ ముందుండాలి అని కాల్ కట్ చేశాడు విసురుగా. కోపంతో స్టీరింగ్ మీద బిగిసిన చేతికి చేతి వీన్స్ పైకి తేలి పచ్చగా కనిపిస్తున్నాయి. ఇక ఐదు నిమిషాల్లో స్టేషన్ రావడంతో కారు ఆపి లోపలికెళ్ళి ఎస్ఐ ముందు చైర్ లాగి అతని ముందే యాటిట్యూడ్గా కూర్చొని చెప్పు వైష్ణవి డీటెయిల్స్ చెప్పు అంటూ అరుస్తున్నాడు. రిషి మాటలకి అయ్యో నేను చెప్పేది నిజం సార్, అసలు ఆ అమ్మాయి మీద కేసు కూడా ఎవరు ఫైల్ చేయలేదు అంటున్న ఎస్ఐ మాటలకి రోహిత్ అంటూ అరిచాడు రిషి. పరుగున లోపలికి వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేశావని చెప్పావు, ఈయన అసలు కేసు పెట్టలేదు అంటున్నాడు అంటున్న రిషిని ఎస్ఐని మార్చి మార్చి చూస్తూ కేసు ఫైల్ చేసింది ఈ ఎస్ఐ కాదు, నేను మాట్లాడింది వేరే అతనితో అంటున్న రోహిత్ కాలర్ పట్టి అందరూ కలిసి నాటకాలాడుతున్నారా అంటూ గర్జిస్తుంటే స్టేషన్ మొత్తం అదిరిపడింది అతని బేస్ వాయిస్కి. ఆవేశపడకురా, కామ్గా ఆలోచించు, ఎవరు చేశారో అర్థమవుతుంది అంటున్న రోహిత్ మాటలకి కాలర్ వదిలి చైర్లో కూలబడ్డాడు. తలకి చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు రిషి. కాసేపటికి ఏదో గుర్తొచ్చిన వాడిలా కళ్ళు తెరిచి కోపంతో పిడికిలు బిగించి అక్కడి నుండి బయలుదేరి కార్ స్టార్ట్ చేశాడు. ఎక్కడికిరా అంటూ వెనకే వచ్చాడు రోహిత్. అతన్ని ఎక్కువ అన్నట్లు షార్ప్గా చూసి అక్కడి నుండి బయలుదేరాడు. కార్ని గాలిలో తీసుకెళ్లి ఒక దగ్గర ఆపాడు. నన్ను ఏం చేయకండి, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అంటూ వేడుకుంటున్న వైషు ముందుకు యాటిట్యూడ్గా వచ్చి కూర్చుంది. Peach colour T shirt, jean jacket, డెనిమ్లో కళ్ళకి షర్ట్స్తో కిల్లింగ్ లుక్స్తో చూస్తూ చిటిక వేసింది ఆ అమ్మాయి వైషు ముందర. ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అంటున్న వైషుని రెక్లెస్గా చూస్తూ నిన్ను వదిలేయడానికి ఇక్కడికి తీసుకొచ్చామనుకున్నావా? నిన్ను ఇదిగో ఇంతమంది దగ్గర పడుకోబెట్టి నీ జీవితం కుక్కలు చించిన విస్తరి చేసి జీవితం మీద విరక్తి వచ్చేలా చేసి నన్ను చంపేయండి అని నీ నోటితో నువ్వే అనేలా చేయకపోతే నా పేరు మార్చుకుంటా అంటూ వైషు బుగ్గలు పట్టి విసురుగా వదిలింది. వైషు కళ్ళు అప్పటికే వరదలై పారుతున్నాయి. రై సంజయ్, దీన్ని లోపలికి తీసుకెళ్ళు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, అరుపులు మాత్రం గట్టిగా వినిపించాలి అంటున్న ఆమె మాటలకి, రేయ్ నన్నేమైనా చేస్తే నా మొగుడు ఊరుకుంటాడనుకుంటున్నావా? నిన్ను నిలువన చీరేస్తాడు. ఈ పాటికే ఆయనకి తెలిసిపోయి ఉంటుంది. మీరు నన్నేం చేయలేరు అంటున్న వైషు చెంప మీద ఒక్కటిచ్చింది ఆ అమ్మాయి. చైర్లో కట్టేసిన వైషు కింద పడింది. ఏంటి నోరు లెగుస్తుంది, వాడు వచ్చే వరకు నువ్వు ఉండాలిగా అంటూ సంజయ్ ఏం చేస్తున్నావు, లాక్కెళ్ళు దీన్ని అంటున్న ఆమె మాటలకి ఈవిల్ స్మైల్ ఇస్తూ వైషు ఒక్కో కట్టు విప్పేస్తూ తనని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ తాడు మొత్తం విప్పి ఆమె రెక్కపట్టి లాక్కెళ్తుంటే రేయ్ వదులు అంటూ గింజుకుంటూ ఉంది వైషు. ఆమె అరుపులు ఏమాత్రం పట్టనట్లు ఫ్లోర్ మీద వస్తువులు ఆమె శరీరంలోకి చీల్చుకుపోతున్నా అక్కడున్న వాళ్ళకి ఎలాంటి కనికరం లేకుండా వెకిలిగా నవ్వుతూ ఆమెను లోపలికి లాక్కెళ్ళి డోర్ వేసి ఆమెను బెడ్ మీదకి విసిరాడు. అలా విసరగానే బెడ్ హెడ్జ్ తలకి తగిలింది. అంత ఫోర్సుగా తగలగానే తల ఒక్కసారిగా దిమ్మమంది. తల నుండి రక్తం దారగా కారుతూ ఉన్న కాస్తైనా కనికరం లేకుండా ఆమె కాళ్ళు పట్టి దగ్గరికి లాగాడు. కాళ్లతో వాడిపై దాడి చేస్తుంది వైషు. ఆమె కాళ్ళని వాడి కాళ్లతో తొక్కిపట్టాడు. ఇక్కడ రిషి నేరుగా ఇంటికి చేరుకొని మెహతా పీక మీద చెయ్యేసి పైకి లేపాడు. చెప్పు, నా పిల్లాన్ని ఎక్కడ దాచావు అంటూ గద్దిస్తుంటే ఇల్లు దద్దరిల్లి రూమ్లోనున్న రీతు పరిగెత్తుకుంటూ వచ్చింది. అగ్ని జ్వాలలు తలపిస్తున్న అతని కళ్ళు చూడగానే మెహతా వెన్నులో వణుకు పుట్టి శ్వాస అందకపోతుంటే కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంది మెహతా. చెప్పు అన్నాడు గంభీరంగా. అది అని ఏదో చెప్పబోతూ కళ్ళు తేలేస్తుంటే విసురుగా వదిలాడు. కింద పడి గొంతుపై చెయ్యి పెట్టుకొని శ్వాస తీసుకోవడం సతమతమవుతుంటే మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చిన రీతుని షార్ప్గా చూశాడు. అతని వేడి చూపులకి భయపడి అక్కడే ఆగిపోయింది రీతు. చెప్పు ఎక్కడ దాచావు అంటూ అరిచాడు రిషి. అది తనని అని ఏదో చెప్పగానే అతడి ఫేస్ రక్తవర్ణం దాల్చి కళ్ళు ఎర్ర చారికలు పులుముకున్నాయి. ఇక ఆమె చెంప మీద పడేళ్ళ పీకి ఇంట్లోకి వస్తున్న తండ్రి కాలర్ పట్టి, ఇందుకు కదా నిన్ను నా తండ్రి అని చెప్పుకొనిది. ఒక బజారు దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, ఛీ అని పట్టిన కాలర్ని విసురుగా వదిలి అక్కడి నుండి బయలుదేరాడు రిషి. ఇక అతను వెళ్లాల్సిన ప్లేస్ రావడంతో కార్ని స్పీడ్గా తెచ్చి ఆపి కాలితో గట్టిగా డోర్ని ఒక తన్ను తన్ని లోపలికెళ్ళాడు. ఎదురుగా ఉన్న పొట్టి బట్టల నిషా పాపని చూడగానే కోపం నశాలానికి అంటింది రిషికి. రౌడీలతో మందు కొడుతూ ఎక్స్పోజ్ చేస్తూ వాళ్ళకి కనువిందు చేస్తున్న అందాలని ఆరబోస్తూ కనిపించగానే ఆమె జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి, నా పెళ్ళాం ఎక్కడే అని అడుగుతుంటే డ్రగ్ తీసుకోవడం వల్ల బాగా మత్తులో ఉన్న నిషా, రిషి వచ్చేసావా? నీకోసమే కదా నీ పెళ్ళాన్ని కిడ్నాప్ చేసింది. నాతో ఒక నైట్ స్పెండ్ చేయరా, నీ పెళ్ళాన్ని నీకు వదిలిపెడతాను అని మత్తుగా చెబుతుంటే ఆమె చెంపపై చాచిపెట్టి కొట్టగానే డిటిహెచ్ రేంజ్లో పేలింది. లోకాలన్నీ ఒక్కసారిగా గిర్రున తిరుగుతున్న రిషి మోజ్లో ఉన్న నిషా అతన్ని చూడగానే ఆమె లోపల హార్మోన్స్ మాట వినకపోతుంటే అతనితో ఒక్కసారైనా ఇంటిమేట్ అవ్వాలన్న కోరిక డ్రగ్లో ఇంకా బలపడుతుంటే I wanna ఫ యూ అనింది మత్తుగా. చీ అని ఫేస్ చీదరింపగా పెట్టి జుట్టుపట్టి ఈడ్చుకొచ్చి గోడకి బలంగా బాది చెప్పు నా పెళ్ళాం ఎక్కడ అంటూ అరుస్తున్న రిషి అరుపు గాలిలో కలిసిపోగా నిషా నుదుటి నుండి రక్తం బొట్లు బొట్లుగా రాలి రిషి చేతి మీద పడుతుంటే ఆమె రక్తం కూడా తాకబుద్ధి కాక ఎక్కడ అతని చేతి మీద పడుతుందో అని ఆమెను అంత దూరంలో విసిరేసి అక్కడ జరుగుతున్న దాన్ని సినిమా చూసినట్లు చూస్తున్న రౌడీల దగ్గరికెళ్ళి ఆమె కనిపించట్లేదు అన్న కోపంలో ఎలా కొడుతున్నాడో కూడా అతనికి అర్థం కాకపోతుంటే వాళ్ళ బొక్కలు నుజ్జు నుజ్జు అయ్యి చెబుతాం అని దండం పెడుతున్న వాళ్ళని అగ్ని గోళాలుగా మండుతున్న అతని కళ్ళతో చూపు చూడగానే భయపడి పైన ఫ్లోర్లో థర్టీ నెంబర్ రూమ్లో ఉంది అని చెప్పారు. లిఫ్ట్ ఉందని కూడా మర్చిపోయి మెట్ల గుండా రెండు మెట్ల చొప్పున ఒక అడుగు వేస్తూ వెళ్ళాడు టాప్ ఫ్లోర్కి. ఆమె రక్తమంతా ఏరులై పారుతున్న వాడితో పెనుగులాడుతోంది వైషు. కొంచెం కూడా జాలి లేకుండా ఆమె బట్టలను దూరం చేస్తుండగా దడేల్న సౌండ్ చేస్తూ లోపలికి వచ్చాడు రిషి. రౌద్రం దాల్చిన రుద్రుడిలా కనబడుతున్నాడు వాడి కళ్ళకి. అప్పటికే చాలా రక్తం పోవడంతో కళ్ళు మూస్తూ తెరుస్తూ తల తిప్పి రిషిని చూసిన వైషు అప్పటి వరకు వాడితో బలం లేకపోయినా పెనుగులాడింది. అతన్ని చూడగానే కళ్ళు మూసేసింది. అతను వచ్చాడు అన్న ధైర్యంతో పెదవులపై సన్నగా నవ్వు విరిసింది. రిషి ఏమాత్రం ఆలోచించకుండా వైషు మీద ఉన్న సంజయ్ని చూస్తుంటే మానవత్వం పూర్తిగా మర్చిపోయిన రిషి వాడి కాలు పట్టి గిరగిరా తిప్పి అతడి బలం మేర విసిరికొట్టాడు. ఆమె మీద చీర లేకపోవడంతో అతను వేసుకున్న కోట్ తీసి ముందుగా వైషుని చేరి డ్రెస్ వేసి పక్కన వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకొని ఫేస్పై చిలకరించాడు. మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కానీ ఓపిక లేదు ఆమెలో. నిన్నటి నుండి తిండి తిప్పలు సరిగా లేక శారీరకంగా నిషా టార్చర్ చేస్తుండడంతో అక్కడక్కడ కాలిన ఆమె ఒంటిని చూస్తుంటే అతడి రక్తం మరిగిపోతుంది. ఇక ఆకలితో ఉన్న మృగం ఎలా ఉంటుందో అలా పైకి లేచాడు సంజయ్. వైషుని ఎలాగైనా అనుభవించాలన్న కోరిక తీరకపోవడంతో రిషిని చేరుకున్నాడు సంజయ్. రిషి మీద చెయ్యి వేయబోతుంటే వాడి మూతి మీద గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు రిషి. కింద పడ్డాడు సంజయ్. ఎంత కొట్టినా మళ్ళీ పైకి లేచి వైషుని చూసి రాక్షసంగా నవ్వుతుంటే వాడు ఏం చేశాడో అర్థం కాక, ఏం చేశావురా నా భార్యని, ఏం చేశావు అంటూ పీక పట్టి గోడకి అదుముతున్న కన్నింగ్ స్మైల్తో, ఇంకో పదిహేను నిమిషాల్లో నీ పెళ్ళాం ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, అప్పుడైనా నా కోరికని తీర్చుకొనిస్తావా అన్నాడు వాడు కామం నిండిన కళ్ళతో. వాడి దవడపై గట్టిగా ఒక పంచ్ ఇచ్చి, నా పెళ్ళాన్ని ఏం చేశావురా అంటూ గర్జించాడు. నీ పెళ్ళానికి హై డోస్ డ్రగ్ ఇచ్చా, దానికి అలవాటు లేదు కాబట్టి బాడీ తట్టుకోలేక ప్రాణం అలా గాలిలో కలిసిపోతుంది అని నోట్లో నుండి ముక్కులో నుండి బ్లడ్ కారుతుంటే వాడికి ఎలాంటి చలనం లేకుండా నవ్వుతూ చెబుతున్నాడు. వాడి జుట్టు పట్టి గోడకి గట్టిగా ఒక పంచ్ ఇచ్చి, ఇప్పుడు గొడవ పెట్టుకునే సమయం లేదు అని విసురుగా వదిలి వైషుని రెండు చేతుల్లోకి తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుండగా నిషా రిషి కాలు గట్టిగా పట్టి ఆపి, I want you Rishi, please don't leave me అని మత్తుగా చెబుతుంటే బాబుకి కోపం పీక్సుకుపోయి లిక్ my shoe అన్నాడు. ఆమె చేసిన పనికి అంతకంటే ఎక్కువ ఇంకా పనిష్మెంట్ ఇవ్వలేక లిక్ చేయడానికి కూడా రెడీ అవుతున్న నిషాని చూస్తుంటే అసహ్యం వేసింది అతనికి. ఆ క్షణం ఆమెని బూటు కాలితో ఒక తన్ను తన్ని బయటకు నడిచాడు రిషి. అప్పటికే స్పృహ కోల్పోయిన వైషు అతను ఎంత పిలుస్తున్నా పలకట్లేదు. వెంటనే రిషి వైషుని చేరుకున్న గగన్, రోహిత్ ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పే స్టేజ్లో లేడు. వాళ్ళు కూడా అడగలేదు. ఇక గగన్ కార్ స్టార్ట్ చేస్తే రోహిత్ ముందు కూర్చున్నాడు. వెనక రిషి వైషుని ఒడిలో పడుకోబెట్టుకొని త్వరగా పోని అంటూ అరిచాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.